అస్సలం అయికం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. ఈ వీడియో అన్నయ్య హల్దీ రోజు అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి, ఎలా పూసుకుంటున్నారో పసుపుని. నైట్ వన్ థర్టీ టైంలో ఎలా రచ్చ రచ్చ చేస్తున్నారో చూడండి. వదిన ఆడపడుచులు, వదిన మరిదిలు చూడండి ఎంత అల్లరి పెట్టుకుంటున్నారో, పసుపు రాసుకుంటూ కింద పడిపోతున్నారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. బాగా జరిగింది హల్దీ ఫంక్షన్. మా అమ్మ మా బాబాయ్ చూడండి పసుపు రాసుకోవడానికి ఎలా కొట్టుకుంటున్నారో. వెనకాల నుంచి మా అత్తయ్య వచ్చి పసుపు పూసేసి వెళ్ళిపోయారు. అసలు తగ్గేదే లేదు అన్నట్టుగా ఒకరిని మించి ఒకరు ఆడుతున్నారు. పసుపు పూసుకోవడంలో అందరూ బిజీ బిజీగా ఉన్నారు. మా అమ్మకి ఈ రకంగా పసుపు పూసినందుకు మా బాబాయ్కి పనిష్మెంట్ అన్నట్టుగా మా పెద్దమ్మ పిన్ని వాళ్ళు వచ్చి బాబాయ్ని పట్టుకుని మరీ ఫుల్గా పూసేశారు. కళ్ళల్లో కూడా పడిపోయింది. తోడికోడలు ముగ్గురు కలిసి మా బాబాయ్ని ఒక్కరిని చేసి చూడండి ఎలా పూస్తున్నారో. పాపం అనిపించింది, కానీ చాలా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అయ్యాము అందరం కలిసి. ఇప్పుడు మా పెద్ద వదినకి మా అక్క రాస్తుంది పసుపు. ఆ పసుపు చాలా మంటగా ఉంది, ఫేస్కి రాస్తే కళ్ళల్లో పడి కళ్ళు ఇంకా చాలా మంట పుట్టి రెడ్గా అయిపోయాయి నా కళ్ళు. ఎవరి గోల వాడిది అన్నట్టుగా మా చెల్లి మా అన్నయ్యని కొంగు పట్టుకుని ఇలా నుంచొని ఉన్నారు. ఇక్కడ రసం చేసే వాళ్ళు చేస్తున్నారు, అక్కడ ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. మీకు కూడా ఎంటర్టైన్మెంట్గా ఉందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.